జై శ్రీమన్నారాయణ.
ఇక సుమంత్రుడు తీసుకురాడేమోనని భరతుడే తానే స్వయంగా వెళ్ళి దర్భాసనము తీసుకొని వచ్చి నేల మీద పరుచుకొని అక్కడ కూర్చున్నాడు. ఇంకా నేల మీద కూర్చున్నాడు భరతుడు పర్ణశాల ఎదురుగా. అప్పుడు శ్రీరామచంద్రుడు అంటూ ఉన్నాడు, భరత, నేను నీకు ఏమపకారం చేశానయ్యా? నా వాకిటి ముందర ఈ రకంగా నువ్వు కూర్చొని నన్ను నిరోధించటమనేటటువంటిది నీకు తగునా? హో తమ్ముడా, నువ్వు రాజువు నాయనా, నరశ్రేష్ఠుడా, ఓ భరత, క్షిప్రం అయోధ్యాం యాహి, నువ్వు అయోధ్యకి త్వరగా వెళ్ళి రాజ్య పరిపాలన చేయాలి అని శ్రీరామచంద్రుడు అంటూ ఉంటే భరతుడు ఆ కుశాసనము మీద కూర్చొని అక్కడ ఉన్నటువంటి పురజనులందరినీ, పౌరజానపదం జనం, పురజనులను, పట్టణవాసులను, ప్రముఖులను, మంత్రులను అందరినీ ఉద్దేశించి అంటూ ఉన్నాడు భరతుడు, మీరందరూ కూడా మాట్లాడండి రామచంద్రుడితోని, నేను చేసినట్టే శ్రీరామచంద్రుడికి విజ్ఞాపన మీరు కూడా చేసుకోండి అని అందరినీ ప్రోత్సహిస్తూ ఉన్నాడు భరతుడు. అప్పుడు అందరూ అంటూ ఉన్నారు, ఓ భరత, శ్రీరామచంద్రుడికి ఉండేటటువంటి సత్యవాక్య పరిపాలన దీక్ష ఎట్లాంటిదో మాకందరికీ తెలుసు భరత. సమ్యక్ వదతి రాఘవః, ఇప్పటిదాకా రాముడు మాట్లాడినటువంటి మాటలన్నీ విన్నాం, అవన్నీ మాకు సమంజసమే అనిపిస్తున్నాయి భరత. పితుర్వచసి తిష్టతి, తండ్రి ఆజ్ఞ పరిపాలన చేస్తున్నాడు రామచంద్రుడు, మేం కాదనెట్లా అంటాం? అందుకే ఇక రామచంద్రుడిని వెనక్కి తీసుకువెళ్ళటం అనేటటువంటిది మాకు మనకి సాధ్యమయ్యేటటువంటి పని కానే కాదు అని వాళ్ళంతా రామచంద్రుడి ముందే భరతుడితో అనగానే రాముడంటూ ఉన్నాడు, తమ్ముడా చూసావా అందరూ ఎంత చక్కగా మాట్లాడుతున్నారో, ధర్మాన్ని ఎంత చక్కగా అందరూ అర్థం చేసుకున్నారో చూసావా భరత. ఇక లే, నా మాటలను విన్నావు ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ, ఇప్పుడు వారందరి అభిప్రాయాలని కూడా విన్నావు. ఈ రెంటిని కలుపుకొని నీ కర్తవ్యాన్ని నిర్ణయం చేసుకోవాలి. ఇక లే, ఈ రకంగా కూర్చోవటం అనేటటువంటిది క్షత్రియ ధర్మము కాదు తమ్ముడా.
లేచి వెళ్ళి ఈ రకంగా చేసినందుకు, నా వాకిటి ముందర కుశాసనము మీద కూర్చున్నందుకు ప్రాయశ్చిత్తంగా వెళ్ళి నీళ్లతోని శుద్ధి చేసుకొని వచ్చి నన్ను తాకి ఇక మీదట ఇట్లా చెయ్యను అని నాకు మాట ఇవ్వు అని శ్రీరామచంద్రుడు అనగానే భరతుడు వెళ్ళి శుద్ధి చేసుకొని వచ్చి ఇక అందరినీ మళ్ళీ ఉద్దేశించి ఈ రకంగా అంటూ ఉన్నాడు. సభ్యులారా, మంత్రులారా, ప్రజల్లారా, ప్రముఖుల్లారా, నేను నయాచే పితరం రాజ్యం, నాన్నగారిని నేను రాజ్యమడగలేదు. నా అనుశాసామి మాతరం, అమ్మా నువ్వు వరాలు అడిగి నాకు రాజ్యాన్ని ఇప్పించు అని కూడా నేను మా అమ్మతో ఏనాడూ చెప్పలేదు. ఇక శ్రీరామచంద్రుడి యొక్క ఈ వనవాసమనేటటువంటిది ఆర్యం పరమధర్మజ్ఞం నా అనుజానామి రాఘవం, నేను ఏనాడు కూడా ఈ రామచంద్రుడి వనవాసాన్ని అంగీకరించలేదు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.